ఒకప్పుడు శ్రీ మహావిష్ణువు రామావతారంలో వచ్చారు వచ్చి నవపాషాణం అని చెప్పి క్షేత్రం తమిళనాడులో రామేశ్వరం పెడుతున్నప్పుడు ఆ నవపాషాణం దగ్గర నుంచి సముద్రం మీద సేతు కట్టి లంకాపట్టణానికి వెడదాం యుద్ధం చేద్దాం అనుకున్నాడు అనుకునే పక్కనే ఉప్పూర్ అని ఒక క్షేత్రం ఇప్పటికీ కూడా ఎన్ని కష్టాలు వాళ్ళు కూడా ఉప్పూరు ఎడుతూ ఉంటారు విఘ్నేశ్వరుడికి గుడు ఉండదు తొండి వినాయకుడు అంటారు ఆయన పందిట్లో ఉంటాడు తాటాకు పందిట్లో ఉంటాడు ఆయన దర్శనం చేసి ఆయనకి నమస్కారం చేస్తే ఇక్కట్ల నుంచి బయటకు వస్తారంట Yeah. ఆ ఉప్పూరు పక్కనే ఉంది నవపాషాణం పక్కన ఆ ఉప్పూరు వెళ్లి రామచంద్రమూర్తి విఘ్నేశ్వరుడికి నమస్కారం చేసి ఇక్కడ నుంచి నేను సేతువు కడుతున్నాను అన్నాడు వెంటనే మేనమావ కథ మరి శ్రీ మహావిష్ణువు రామావతారంలో వచ్చారు మనుష్యుడిగా ప్రవర్తిస్తున్నాడు అందుకని మేనమావన్ అంటే ఒప్పుకోడు ఎందుకంటే విఘ్నేశ్వరుడు ప్రత్యక్షం అయ్యి అన్నాడు ఇక్కడి నుంచి కట్టతో ఇక్కడి నుంచి సేతువు కడితే చాలా దూరం అవుతుంది ఇంతకన్నా కొంచెం దక్షిణంగా ముందుకు వెళ్లి అక్కడి నుంచి సేతువు కట్టు కడితే ఇది తిన్నగా లంకాపట్టణంలో పట్టణంలో రావణాసురుడి అంతఃపురం ముందుకెడుతుంది నీకు కష్టం తగ్గుతుంది దూరం తగ్గుతుంది లంకాపట్టణం యొక్క కీలకమైన ప్రాంతానికి సేతు చేదు అందుకని అక్కడి నుంచి సేతు నుంచి రాముడు సేతు కట్టి ప్రయాణం చేసి వెళ్ళాడు కానీ విఘ్నేశ్వరుడికి తర్వాత దేవాలయం కడదామని ఎందరో ప్రయత్నించాడు కానీ అక్కడ గుడి కడదామన్నా గోడ కడదామన్నా తలుపు పెడదామన్నా ఆయన ఒప్పుకోడు విఘ్నం వస్తుంది ఎందుకని అంటే చాలా మంది కళ్ళలో కనపడి చెప్పాడు నా మేనమా రామచంద్రమూర్తిగా అవతారంలో ఉన్నప్పుడు మా అత్త సీతమ్మ కనపడలేదని ఎంతో పెట్టుకొని కాలినడకన వెడుతూ ఇక్కడ నుంచి సేతు కట్టడానికి నన్ను పూజ చేశాడు అంత బాధపడుతున్న నా మేనమావే నాకు జ్ఞాపకానికి వస్తూ ఉంటాడు అందుకే నా మేనమామ బాధలో ఉండి నా దగ్గరికి వచ్చాడు కాబట్టి నేను గుళ్ళో ఉండను పందిట్లోనే ఆయన ఎలా అరణ్యవాసం చేశాడో నేను అలా పందిట్లో ఉంటానని ఇప్పటికీ ఉప్పూర్లో విఘ్నేశ్వరుడు తొండి వినాయకుడు పందిట్లోనే ఉంటాడు